నా పేరు కె సతీష్, పిడిఎస్ విజృంభణ రాష్ట్ర కార్యదర్శి మాట్లాడుతున్నాను. ప్రధానంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలంలో నిన్న జరిగిన ప్రమాదం ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరం. ప్రధానంగా ఇక్కడ ఎందుకు ఫైర్ స్టేషన్లో ప్రమాదం జరుగుతుందంటే కార్మిక చట్టాలు అక్కడ సరిగ్గా వినియోగం జరుగుతలేదు, కార్మికులకి అక్కడ సరైన వసతులు కలుగుతలేదు. చాలా మేము ప్రభుత్వాలకి అనేక సార్లు ఇలాంటి ఫైర్ జరిగినప్పుడల్లా, ఇలాంటి ప్రమాదాలు జరిగిన ప్రభుత్వాలు అనేక విధాలుగా మేము పోరాటాలు చేస్తూ అనేక విధాలుగా డిమాండ్లు చేస్తున్నాం. ఏంటంటే వాళ్ళకి సేఫ్టీ కల్పించాలి, భద్రత సిబ్బంది కల్పించాలి, వాళ్ళకి మెరుగైన వైద్యాలు చేయించాలని వాళ్ళకి మేము గవర్నమెంట్ ప్రతిసారి కల్పిస్తున్నాం. కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఇక్కడ అధికారులు జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అధికారులు నిమ్మకు నీరెత్తిన వేస్తున్నారు. ప్రధానంగా అక్కడ వాళ్ళు ఇచ్చే లంచాలకి మామూలు మత్తులో మునిగిపోతున్నారు తప్ప ఇక్కడ కార్మికులకి మెరుగైన సౌకర్యాలు కల్పించలేదు. ఇప్పుడు జరిగిన విషయం ఏదైతే ఉందో, నిన్న హోంశాఖ మంత్రి వారు వచ్చారు. ఆవిడ వచ్చి తూతు మంత్ర పరీక్ష జరిగింది తప్ప ఆవిడకి ఆ నష్టం జరిగింది, ఎంత జరిగింది ఏమిటనేది చెప్పకుండా ఫోటోలు తీసుకొని మీడియాకి ఇచ్చేసి వెళ్ళిపోయారు తప్ప వాళ్ళకి నష్టపరిహారం ఎంత ఇవ్వాలి, క్షతగాత్రులకి ఏ వైద్యం చేయించాలి అనేది కనీస స్పందన లేకుండా వెళ్ళిపోయింది ఆవిడ. కనుక మేము పీడిఎస్ విజృంభణ, ఏఎఫ్టియు, ఏపీఆర్సిఎస్, పీఓడబ్ల్యూ స్త్రీముక్తి తరఫున ప్రజా సంఘాల తరఫున మేము అక్కడే డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకు అర్జెంటుగా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. గతంలో ఇలాంటివి జరిగినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో కోటి రూపాయల వరకు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్లో కూడా అదే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చాలా చనిపోయిన వారి కుటుంబం న్యాయం జరగకపోతే మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.